హలో దోస్తులు, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఈ సిరీస్ ని కూడా చూసి చాలా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు కదా దోస్తులు. మీరు మంచిగా ఎంజాయ్ చేయాలని మీకోసం మేము కష్టపడి రోజు 2 వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం దోస్తులు. మీరు చేయవలసింది ఏంటిది అని అంటే మా కోసం లైకులు తప్పకుండా కొట్టండి. మేము టార్గెట్ 1500 లైక్స్ అని ఈ సిరీస్ కి పెడుతున్నాము. మీరు అంతకు మించి ఇంకా కొడితే లైక్స్ మాకు కూడా సంతోషం అనిపించి ఎంత పనున్నా మంచిదే మన సబ్స్క్రైబర్స్ కోసం చేయాలనిపిస్తుంది వీడియో. ఈ సిరీస్ ని కూడా మంచిగా ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 20 అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అవు బిడ్డ, పెళ్ళయ్యి దగ్గర దగ్గర 5-6 నెలలు అవుతుంది బిడ్డ, ఇంకా ఏ విశేషం అనేది తెలియకపాయే. అయ్యో అమ్మా, ఇప్పుడే ఎందుకే, నాకు చిన్న వయసులోనే పెళ్ళాయే, అప్పుడే పిల్లలు ఎందుకు, గడవని కొన్ని రోజులు. అవ్వ బిడ్డలేందో ముచ్చట పెడతారు, ఇందం మెల్లగా. ఏ తొందర అయితే నయం బిడ్డ, ఓ ఇక కాకపోతే సంవత్సరం దాటితే మళ్ళా అదో టెన్షను. ఏ అయితే అమ్మ, నువ్వు ఇప్పుడే రంది పెట్టుకోకు. కొత్త గురించి ఐలు మాట్లాడేది. మంచినైతే ఉంటురు కదా నవ్వా నువ్వు నల్లుడు. ఆ మంచినే ఉంటానమే. పాపం ఆయన ఏమనడు, మంచినే చూసుకుంటాడు గాని ఆ మొద్దు దాంతో నువ్వు నీ ఆడబిడ్డతోటి నీకు గోసొచ్చింది బిడ్డ, వాళ్ళకు వేయలేక సత్తాను. అబ్బో ఇది ముసల్ది ఎట్లంటుందో చూసిర్రా. ఏ చేద్దాం తీయే, ఇక పని మా ఏ పిత్తరు గాని నన్నైతే ఏమనరు, మంచినే చూసుకుంటారు. బర్రె కదా తిన్నట్టు తింటారు, అవ్వ బిడ్డలు పంటారు, అట్టిగా కూసుంటారు. నువ్వు వాళ్ళకింత పని చెప్పాలే, అర్థమైతుందా? ఊకే వాళ్ళు కూసున్న కొద్దీ వాళ్ళ కాడికి అన్ని తీసుకుపోయి ఇచ్చుకుంటా, వాళ్ళు తిన్నాక మిగిలింది తగిలింది తింటే ఆగో చూడు ఎట్లయినా ఓ చెంపలన్నీ లోపటికేనేయి. అబ్బో ఇది ఇంకా 4 రోజులు ఉంటే మొత్తం నేను బక్కబడైపోతాయిగా. ఏ సరేనే అమ్మా, ఈ ఆమెను కూడా పని ఏమంట గాని ఏదన్నా నొత్తే సప్పుడేక వండు, ఆర్లే లేచి చేసుకుంటారు, అర్థమైతుందా నీకు? ఆ సరే, ఇక నేను రేపు పోతా బిడ్డ. ఏం పోతావు తీయే అమ్మా? అక్కడ పని ఎట్లా బిడ్డ, రేపు సాయంత్రం బస్సు పోతా గాని. నీకు నిన్నెవడో ఉండమంటాండా ఇడా? నువ్వు కూడా రారాదు బిడ్డ, 4 వద్దులు రావల్లా అని. ఏమో మరి ఈయన ఏమంటాడో. అబ్బో అద్దే కోడలా, నువ్వు పోతే నాకు పంగ వలుగుతుందిడా. ఏమంటాడు బిడ్డ, ఓసారి అడగరాదు, ఓ 4 రోజులు ఉండద్దు. అడుగుతుంది. అప్పుడు వస్తుంది ఏందవ్వ ఎన్నో. ఓ వదినే నువ్వేనా? నేనే నేనే.
సాటుగుండి ఏమింటన్నావు ముచ్చట్లు? ముంగడికొచ్చి మాట్లాడితే అయిపోతుంది కదా.
అయ్యో వదినే, నేను సాటుగా ఎందుకింటా, నాకేం అవసరం? ఇప్పుడే వచ్చినా ఇటు. నువ్వు శ్వేత దగ్గర వండు, నేను మా బెడ్రూమ్ లో వంట అని చెప్తా అని.
దీనికి ఛాన్స్ దొరికింది ఇక, పోయి మొగని పక్కల చూస్తుంది గాని. ఆ పండుకుంటా తియ్యి.
వేండే వీడు?
ఇప్పుడే అట్లా బయటకేంటి అత్తమ్మా.
సరే సరే తియ్యి.
ఉన్నాడా అన్న? వచ్చిండా?
ఆ, వచ్చిండు వచ్చిండు.
అన్నదా శ్వేత?
వాళ్ళ భర్తతోటి మాట్లాడుతాంది ఫోన్లా.
మాట్లాడని మాట్లాడని, దగ్గరున్నా కూడా నా బిడ్డకు ఏం సుఖం లేదు.
ఏం సుఖం లేదు అంటే ఏమన్నట్టు అవ్వ నీది కథ?
ఏ ఉన్న ఈ పిల్లగాడు బయటకే పోతాడా ఏ నీ కొడుకు?
ఏడవా, పొద్దున్నాక పనికి పోయి వచ్చనే వచ్చే, ఇవరి దాకా ఇంట్లోనే ఉండే, తిని అట్లా వాకింగ్ పోతున్నాడు, తిన్నాక ఎంబడే వండడు.
అదే గాని వదినే, ఎవలో ఒక్కళ్ళు అయితే మంచిగా ఉండు కదా.
ఇప్పుడే ఎందుకు?
గట్లనే అనిపిత్తత్తి. ఏ నీ బిడ్డకాయ నీకు అదే సంబరం, ఇక నా బిడ్డకి ఎప్పుడైతే ఏంది గాని.
అయ్యో, ఏమైంది గట్లన పడుతుంది?
మరి ఇక సంవత్సరం లోపు అయితే మంచిగానంటే అయితలేదు.
అది నువ్వు నేను అనుకుంటే అవుతుందా అవ్వా? వాళ్ళిద్దరి మధ్యలో ఉండాలి.
దాన్ని పనికే పరిమితం చేత్తిరి.
ఇదేంది పనికే పరిమితం చేస్తారంటాంది, మరి బెడ్కే పరిమితం చేయమంటున్నావా ఏంది? పడంగా అద్దంటానా నేను?
ఏమైంది వదినే, నోరు తెరిచినావు?
ఏం లేదు, ఏం లేదు.
జరా నా బిడ్డకు సోపతిగా నువ్వు కూడా పని చెయ్యి, ఇద్దరు ఎత్తే ఇల్లెల్లుతుంది.
నేనెందుకు అయ్యా, మా ఎత్త.
సరే సరే.
వండుకోరి మరి, నేను పోతాన్నా పండటానికి.
ఆ పో పో. ఈ నలికుట్లది మెల్లగా సాటుకిండి ఇంటది అమ్మ ముచ్చట్లు. ఏ ఇంటిని కొంతియ్యవ్వా. సరే తీ అమ్మ, ఇక పడుకోపోయే, నేను కూడా పడుకుంటా. ఆ సరే. ఆయన ఎటు పోయిండో?
హలో మేడం గారు, పడుకున్నారా?
ఆ పడుకున్నా, పడుకో, నిద్ర వస్తుంది.
అయ్యో, ఓ ముద్దు లేదు ముచ్చట లేదా, పడుకో అనబడితివి.
నీ అవ్వకు నీకు టైం లేదు పాడు లేదు అన్నట్టున్నది. ఇవరిదాకా ఏడబోయి వచ్చినవేందో, మంచిగా నిద్ర పట్టినాక ముద్దు లేదా ముచ్చట లేదా అంటావు.
కోపం ఎందుకే?
కోపం లేదు ఏం లేదు, పండుకో. నేను రేపు మా ఇంటికి పోతున్నా మా అమ్మతోటి.
అవన్నీ నడవయి.
ఎందుకు నడవై, నేను పోతా.
అక్కడ పోయి ఏం చేస్తావు?
ఇక్కడ ఉంటే మీరు ఆఫీస్కే పోబడితిరి, పని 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 అవుతుంది. అక్కడ ఏ పని ఉండదు, మంచిగా రెస్ట్ తీసుకుంటా.
అవన్నీ చెప్పకు, అర్థమవుతుందా? నిన్ను పంపియ్యా.
ఇప్పుడు పంపా పంపా అనుకుంటానే ఉండు.
అంతే, నువ్వు నాతోటే ఉండాలి.
అమ్మ అడుగుతాంది, ఏమైంది బిడ్డ ఇంకా ఏది కాకపాయే అని.
ఇప్పుడైనా అనే పెళ్ళై 5-6 నెలలే అవుతుంది. ఈ అవ్వ కొన్ని రోజులు ఆగని, మనం ఎంజాయ్ చేయొద్దా? పిల్లలు ఇప్పుడే ఎందుకు?
నేను అదే చెప్పినా. ఇక మీ అవ్వకైతే అబ్బో ఇప్పుడైతేనైతే ఇక ఉచ్చ పోసుకుంటది ఇక.
ఎందుకే?
అటు బిడ్డ ఇటు నేనైతే చేస్తుందా అస్సలు ఏది.
సరేలే.
అవ్వా.
అయ్యా, ఏమైంది శ్వేత, బాగా మూలుగుతున్నావు? ఏం లేదు వదినే, నైట్ అంతా చక్కగా నిద్ర పట్టలేదు, కాళ్ళు బాగా గుంజుతున్నాయి. అయ్యో, ఎందుకు? మేడం ఆ రోజు టాబ్లెట్లు ఇచ్చా కదా. ఈ మధ్యలో తిండి తక్కువైతుంది, ఫ్రూట్స్ తక్కువైతున్నాయి, అందుకే గుంజుతున్నాయి. అయ్యో పాపం, మరి నీ అవ్వకు తినకు అని చెప్పచ్చు కదా, నీకు తెచ్చినవన్నీ నీ అవ్వనే మింగబట్టే. ఫ్రూట్స్ కిలో తెచ్చినా కూడా 1-2 రోజులలోనే అయిపోతున్నాయి. ఇక ఓ 10 కిలోలు 10 కిలోలు తెచ్చి పెడితే మంచిగా తింటావు కావచ్చు 2 రోజులు. అయ్యో, నీతోటి పాటు అత్తమ్మ తిననే బట్టే అవి తొందర అయిపోతున్నాయి. అవును వదినా, అస్సలు నిద్ర పట్టలేదు, మస్తు అవస్థ అవుతుంది, కాళ్ళు గుంజుడు. మళ్ళీ ఒకసారి హాస్పిటల్ పోర్రి. పోవాలే వదిన, కొన్ని పాలు పెట్టుకురావా? పెట్టుకొస్తలే. ఏమైందత్తమ్మా, నమ్మ నిద్రపోయినావా రాత్రి?
ఏ నిద్ర పాడుగాను, ఏం నిద్ర పడుతుంది, ఊకే తెలివవుడే.
ఏ పక్కల మామయ్య ఉన్నాడు కదా, ఇంకేంది, అందుకే.
పని చేసినవానే?
భయపడకు, పని ఉందని మా చేసిన పని.
ఏమైందవ్వో అంతెట్ను ఉన్నావు?
ఏ కాళ్ళు గుంజుతానే అమ్మా, నైట్ అంతా నిద్ర పట్టలేదు.
అయ్యో బిడ్డ, తిండి చక్కగా లేకపాయే, ఈ 2 రోజులు
మరి అండి పెడితే ఏందే డంబక్క, నీది నువ్వు నింపుకునే వరకే ఆళ్ళాయే. నాకు తెచ్చినవి అన్ని సగం నువ్వే తినబడితివి.
అయ్యో, నేనేం తిన్నా బిడ్డ?
ఏం తిన్నా అంటానవా? అన్ని లట్కన కడుపులో వేసుకుంటేనాయే.
సరే తీ బిడ్డ, ముఖం కడుక్కున్నావా మరి? ఈ పాలన్న పెడతా.
ఏమైంది? ఏ కాళ్ళు నొత్తున్నాయటనే, నిద్ర పట్టలేదట నైట్ అంతా. మేము ఆడికి తిరిగేటోళ్ళకే నొత్తలేవు, నీకెందుకు నొత్తాన్నాయి?
ఏ బలం లేదవ్వా నా బిడ్డకు, సూత్తిట్లున్నది అని.
బలానికి ఒకటి బర్రె సూదిప్పిద్దంతి. అన్నానికి మించిందేం రాదు. లట్టు పొట్టు తినే బదులు అన్నమే గట్టిగా తింటే ఏది గుంజది.
ఇదోటి ఏ ఉన్న ఏ తినద్దని అంటది. ఏదో పట్టు లత, పాలు ఈమెకు పోసి చాయ్ పెట్టిపోయే ముఖం కడుక్కుంటాం.
నేను లేకపోతే ముఖం కూడా గడిపించుకుంటారు కావచ్చు నా బిడ్డతోటి.
సరే సరే. ఇంత జామైంది, కక్కుతా.
అంత మెల్లగా కక్కుతుంది, నీళ్ళు పోసుకున్న తీరు. ఓ వదినా.
ఏమైంది?
అంత సూతారంగా కక్కితే లోపటున్నది బయట పడుతుందా?
మరి ఎట్లా కక్కుడు?
నేను కక్కి చూపిత్త చూడు.
ఓయవ్వో, గంత గట్టిగా కక్కితే కడుపులో ఉన్న పేగులన్నీ బయట పడతాయి.
అయ్యో, ఇక మీద మీద కడిగి లప్ప లప్ప మింగుడేనా మీరు?
అబ్బో, గంత గట్టి కడితే నా కడుపు ఉంటుందా అవ్వా?
మీద మీద కడుగుతారు, అందుకే మీ దగ్గర గబ్బు గబ్బు వాసన.
ఇది పోతా అన్నది, ఇక పోతే కాదా? ఏమైందవ్వా? మెల్లగా నీళ్లు పోతా పా, తానం చేద్దువు.
అబ్బా అమ్మ, నాకు సాతనైతలేదే, కసి పైనంక ఎత్తా.
అన్నా తింటావా బిడ్డ?
ఏం తిందామన్నా కూడా వదినొల్లా అవ్వున్నది, ఏది అడిగితే ఏమంటదో అని భయమైతాందే.
అదే బిడ్డ, నాకేమో చెయ్యత్తే నేను చేద్దును కానీ నాకు చక్కగా ఏం చేయరాకపాయే. గుడ్లు ఉడికేసిన నీకు రెండు.
సరే, కాసేపు అయినాక తింటా గాని.
ఏమైందే, మిడ్డేసినావు, ఎటు పోతున్నావు? ఆ అత్తమ్మ, మా అమ్మతోటి పోతున్నా నేను. ఇప్పుడు ఎందుకే?
ఏ రాజు కూడా పొమ్మన్నాడు, మా అమ్మ కూడా రమ్మంటాంది, ఒక 4 రోజులు ఉండత్తా.
అద్దద్దు.
నీకు పిత్తులే పడుతున్నాయి చూసిర్రా దోస్తులు, నేను పోతా అంటే.
ఏ పొయ్యత్తమ్మా, నాకు ఈడ ఉండబుద్ధి అయితే లేదు.
అయ్యో వదినే, గట్లా అంటున్నావు, నీ ఇంటికాడ నువ్వు ఉండకపోతే ఎవరుంటారు?
అబ్బా, మెల్లగా బుదరకిత్తారు. ఆ నేనే ఉంటా గాని మళ్ళొస్తా. ఏ ఊక పోవులేదేం లేదు, మీ అమ్మని బొమ్మని కానీ నువ్వు వద్దు.
ఎందుకత్తమ్మా?
నువ్వు పోతే మాకు మనసున పట్టదే.
మనసులో పట్టదా? అబ్బో డంబక్కు.
ఏంది వదినా, పోతాన్నవా?
నేను ఎప్పుడు పోవాలనే చూడబడుతురు మీరు. అవును చూస్తాను, మరి ఏంది?
ఏ గట్లెందుకు అనుకుంటాం వదిన మేము, ఉండు ఇంకో 4 రోజులు.
ఏ ఇక నా బిడ్డనే తోలుకపోతా అనుకుంటానా.
అద్దద్దు.
ఎందుకవ్వా?
ఏ అద్దద్దు, అది లేకపోతే మాకు మనసున పట్టది.
అబ్బో గంత ప్రేమ ఉన్నాక మంచిగానే ఉండు. నువ్వు ప్రేమగా చూసుకోపోతే ఏం తిడతానమా కొడతానమా? వచ్చినప్పటి నుండి చూస్తానా మా అమ్మను ఏందో ఏందో అంటాను.
దీనికి బాగా కిందికి వంగు కత్తాంది రేషం.
అయ్యో నేనేమంటానా మీ అవ్వను?
ఏమంటలేవు అని?
ఇక పోతానా నేను. బిడ్డ పైలం, ఊకే పని ఎయ్యకు, జరా మీ అత్త కూడా వేసేదాకా ఆగు. అన్ని మీదేసుకొని చేస్తే అంత బక్కబడిపోయినావు, మళ్ళొచ్చే వరకు దొడ్డుగుండపోయినావు అనుకో, ఇక చూసుకో.
సరేనే అమ్మా.
జరా నా బిడ్డకు కూడా ఇంత ఎక్కతక్క బువ్వనన్నా పెట్టుర్రి, మొత్తం తిన్నాక మిగిలింది పెట్టకుర్రి.
మేము తినంగా అద్దంటున్నావా ఏంది నీ బిడ్డను అంత ఎటకరంగా ఏటో మాట్లాడతావు?
ఇక ఒక్కొక్కరు 10 దోశలు 15 దోశలు తిన్నాక నా బిడ్డ పోసి పోసి నెరవడుతుంది, ఇక ఏడ తింటది?
అన్నీ అవ్వ చెప్పుకున్నట్టుంది ఇది. సరే సరే.
మరింత పని అయ్యి వదినా, నా బిడ్డ ఎత్తంటే చూసుకుంటా ఉండకుర్రి, కూసున్న కాడికి తెప్పించుకోకుర్రి.
సరే.
పోతన్న బిడ్డ పైలం, 4 రోజులైనాక రా, అల్లుడికి చెప్పి నేను ఫోన్ చేస్తా గాని ఊకే ఇళ్ళని పట్టుకొని ఏముంటావు? ఇది భలే ఉన్నది.
సరే అమ్మా, వస్తా.
మంచిగా తిను బిడ్డ పైలం.
సరే.
వదినా ఇక పొయ్యేత్తా మరి నేను.
పోతే పోయినావు కానీ మళ్ళీ వచ్చావు అవ్వ బాంచనే. సరే.
పొయ్యేత్తా కోడలా, ఆరోగ్యం జాగ్రత్త.
సరే.
అని బాయ్ రైగా.
బాయ్ అమ్మా.
ఏమన్నా తేడా కనిపిస్తే ఫోన్ చేయి అత్త మళ్ళా.
సరేనే. ఏందే మీ అమ్మ అంత ఎట్నో మాట్లాడుతుంది?
మా అమ్మ గట్లనే అంటది అత్తమ్మ. ఏందో ఏమో అంత పల్లెటూరోళ్ళు అంటే పల్లెటూరోళ్ళు. ఓ నువ్వు సిటీలో పుట్టి శుద్ధ పూసవైనవు. మమ్మీ అలా బ్రెడ్స్ ఉన్నాయి, బ్రెడ్ ఆమ్లెట్ వేసుకురా పోయే. ఇక స్టార్ట్ చేసిర్రో దేవుడా.
నాకే వస్తుందా బిడ్డ?
నాకు పనుంది అత్తమ్మా.
చూసినావా అనే కావాలనే. ఇప్పుడు నేనేత్తా, మన ఇద్దరమే తిందా మాగు, ఆమెకి ఇయ్యనే ఇయ్యద్దు.
సరే సరే. అమ్ముంట అయిపో తొందరనే వేంది.
లతక్క తిన్నవా?
ఆ తిన్న తమ్ముడు, నువ్వు తిన్నవా?
తినలేదు లతక్క, కొంచెం కూరేసివా? మా అమ్మ ఇయ్యాల ఏం వండకుంటేనే వేయింది పనికి.
ఏ మాకేడుందిరా, కూర అయ్యపోయింది.
లేదా?
లేదు లేదు, అయిపోయింది.
ఉన్నా కూడా వేసి పిసినారు దానివి కానీ.
ఆ కరెక్ట్ చెప్పినవు. ఏంద్ర పోడా గట్లన పడుతుంది?
మరి లతక్కకు పెళ్లి కాకముందు నువ్వు మా ఇంటికి వచ్చి రోజు కూర అడుగుదువు, మర్చిపోయినావా? అబ్బో అడక తినేదాని లెక్కనే అద్దువు కదా.
ఏంద్ర వారి గట్లన పడుతుంది?
నిజమే కదా, ఊక మా ఇంటికి అద్దువు, మాకు కూర జాలకున్నా కూడా మా ఇంట అడుగుదువు, వేసుకొని పోదువు. మేం లేనిది చూసి మా తలుపులు తీసి కూర వేసుకొని అద్దువు తిందువు, మర్చిపోయినవా?
ఏందత్తమ్మా నిజమేనా ఏంది? ఏగా పోరనికేం తెలిసే, అట్టి దద్దమ్మాడు.
నాకు అన్నీ తెలుసు. ఇవాళ ఒక్కరోజు కూర అడుగుతూనే లేదని అంటున్నావు.
ఉన్నా కూడా లేదని చెప్తుంది మొద్దుది.
అది వేసుకొచ్చుకున్నప్పుడు తిన్నప్పుడు ఎటుపోయింది? ఇప్పుడు వేసి ఇస్తుందా అత్తవా గిన్నె పట్టుకొని?
నీ కూర ఎవరు తిన్నారు?
నువ్వు ఈ వాడకట్టోళ్ళు అందరు కూరలు తింటావు, కానీ నువ్వెవరికి వేసియవు?
కరెక్టే, బరబరే. మా డంబక్క అందరి తింటది కానీ ఎవరికెట్టది.
తక్క వేసుకురాపో కూర.
ఆ మాట లేకుండా అది ఎట్లేసుకొత్తదిరా? లేదని చెప్తా అంటే వేసుకురాపో అని అంటావు.
ఇక ఉన్నా నీకే జారత్తి. అన్నం ఎంత తింటావో అన్నం కంటే కూర గంత డబ్బులు తింటావు నువ్వు.
పోరడా దౌడకుండా ఉతుకుతోటి.
ఉతికిరవుతి, నీ ఇంటికి వచ్చుడు తప్పైంది. ఇంకోసారి గిన్నె పట్టుకొని అడక్క తినేదాని లెక్క మా ఇంటికి వచ్చినావు అనుకో, ఇక చూసుకో.
ఓ అత్తమ్మ, గంత చిన్న పోరంతోని మాటలు పడబడితివి, అలాగింతంత వేసిత్తే అయ్యే పోవు కదా. ఏ లంగ పోరడే, గా పోరనికేందే వేసేది?
ఇంటాన్నా నేను కాదు లంగా, నువ్వు దొంగవు. ఎవరులేంది చూసి ఇంట్లో వచ్చి కూర వేసుకోపోయే రకం నువ్వు.
ఆగురా, మీ అవ్వ చెప్తావు.
మా అవ్వ కాదు మా తాతకి చెప్పుకో, నేను భయపడా. ఈసారి చెప్తే గిట్లనే కాలుకత్తది.
ఇజ్జత్ పోరడు. ఉన్నదా అత్తమ్మ నీకు? ఏంది మరిగా ఎట్లా అయితే నీళ్ళన్న తాగుతా. అయితే దోస్తులు చూసిర్రా వీడియో? మీకు నచ్చుతుందో లేదో తెలియదు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ పార్ట్స్లో మా ఆడబిడ్డ డెలివరీ అయితే ఎట్లుంటుంది అనేది తీస్తాం. ఇక డెలివరీ పోతే ఎట్లుంటుంది, పిల్ల పుట్టినాక ఎట్లుంటుంది కామెడీగా అనేది తీస్తూ ఉంటాం. దోస్తులు, ఇది జస్ట్ కామెడీ కంటెంట్ అన్న మాత్రమే, ఎవరు సీరియస్గా తీసుకోకండి. కొందరు కొందరు జీవితాల్లో ఇట్లనే జరుగుతుందట, కింద కామెంట్స్ చేస్తున్నారు. సో మేమైతే ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ కామెడీ కోసం ఆ లోకం మీద జరిగేటియే మేము తీస్తున్నాము. నెక్స్ట్ పార్ట్స్లో అయితే డెలివరీ, పిల్ల పుట్టినాక ఇంట్లో ఎట్లుంటుంది, అది ఇది అనేది కామెడీగా తీయబోతున్నాము. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
కొంచెం కామెంట్ చేసేటప్పుడు ఆలోచించుకొని పెట్టండి దోస్తులు. మీకు నచ్చకపోతే సైలెంట్గా ఉండండి. ఎందుకంటే మీరు వేరే వేరే మాట్లాడేసరికి మాకు కూడా కొంచెం మనసు బాగాలేక వీడియోస్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాం. ప్లీజ్ దోస్తులు, అర్థం చేసుకుంటారే అనుకుంటున్నాం. సో తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.